శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం శ్రీ కొత్తూరు సుబ్బారాయుడు క్షేత్రం గురించి గత భాగాన్ని అనుసరించుకుంటూ ఇవాళ మనం రెండవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా మనం గొట్టిముక్కల సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఆయనకి మనం స్మరణం చేసుకుంటూ ఇవాళ రెండవ రోజు, అంటే దీన్ని అనుసరించుకుంటూ వెళితే మూడవ రోజు అసలు ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈ కొత్తూరు సుబ్బారాయుడు, కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వరుడు తాలూకా అసలు కథ మనం మూడవ రోజు తెలుస్తుంది మనకి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు కలిగినటువంటి తీరు దృష్టాంతం. దేశమంతటా వెలసి ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివపార్వతుల కుమారుడైనటువంటి కుమారస్వామి అని అందరికీ తెలుసు. అయితే ఈ స్వామికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే ఈ పేరుతో ఇంకా గాంగేయుడు, గుహుడు, శివగురుడు, కార్తీకుడు, షణ్ముఖుడు, షడాననుడు, శరణభవుడు, షణ్మాత్రుడు అని ఎందుకు కలిగాయి ఈ పేర్లు అని తెలుసుకోవాలి. పరమశివుడికి మొట్టమొదటి అర్ధాంగి దక్ష ప్రజాపతి కూతురైనటువంటి సతీదేవి. శివుడు మామనైనటువంటి నన్ను సరి అయినటువంటి రీతిలో ఆదరించకపోవడం వలన అవమానించేడు అనేసి కోపంతో దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించి 33 మంది కోట్ల దేవతలని, ఋషులు, మునులు, యోగులు మొత్తం అంతమందిని కూడా, మాన్యులంతమందిని కూడా పిలిచి మాన్యుల్లో మాన్యుడైనటువంటి పరమాత్మ శివుడు ఒక్కడి మాత్రం విడిచిపెట్టేసి యజ్ఞానికి ఆహ్వానించకుండా అంతమందిని పిలిపించాడు, అంతమందికి ఆహ్వానాలు పంపించాడు. ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఇది ఒక ఈశ్వరుణ్ణి అవమానించాలి అని అంతర్లీనంగా అంతర్గతంగా పెట్టుకున్నటువంటి ఒక ఉక్రోషం. విమానాలపై ఆకాశ వీధిలో మొత్తం అంతమంది కూడా కుటుంబ సమేతంగా కోలాహలంగా తమ నెత్తి మీద నుంచే కైలాసగిరి మీద నుంచే వెళుతూ ఉంటే తన తండ్రి చేస్తున్నటువంటి యాగానికి తాను పిలవకపోయినా వెళ్ళొచ్చులే అని భర్త అనుమతి తీసుకుని సతీదేవి ఒంటరిగా బయలుదేరింది. ఒక వినాయకుడే ఆమె సంకలో బాలుడు అంతే. అప్పటికి శివుడు చెప్పకనే చెప్పాడు, చూడమ్మా తల్లి గౌరీ, ఎంత నీ తండ్రి అయినా అది పిలవని పేరంటం, అక్కడే నీకేదైనా జరగరానిది జరిగితే బాధ్యత నువ్వే వహించాల్సిమి అని చిన్న హెచ్చరిక ఇచ్చి పంపించాడు ఈశ్వరుడు. ఏమి కాదులేండి, మా నాన్నగారు మా అమ్మ నాన్నలే కదా, నన్ను పిలవకపోయినా ఈ పిల్ల అయినా వచ్చింది అని చాలా సంతోషపడతారు అని బయలుదేరి వెళ్ళింది. కానీ అక్కడ మరొకటి జరిగింది. సతీదేవిని ఆ కోట్లాది మంది సమక్షంలో ఏకమంటపావరణలో దక్షుడు అవమానం చేశాడు తండ్రి. ఆ అవమానాన్ని భరించలేనటువంటి సతీదేవి యోగాగ్నిలో భస్మం అయిపోయింది. దక్షయజ్ఞం అంతా కూడా భంగం అయిపోయింది.
సతీ విరహం భరించలేనటువంటి ఈశ్వరుడు హిమాలయాల్లో తపస్సుకు పూనుకుని సతీదేవి హిమవంతుని కూతురు పార్వతీగా జన్మించింది. శివపార్వతుల సంతానం చేతిలో తప్ప ఎవరి చేత చావు లేకుండా వరాలు పొందినటువంటి తారకాసురుడు చెలరేగి లోకాలన్నింటినీ గడగడలాడించేస్తున్నాడు. తారకాసురుడు చావాలి అంటే శివపార్వతులకి కళ్యాణం జరిగి వారికి మరో కుమారుడు జన్మించి తీరాలి. కాబట్టి దేవతలు ఎలాగో ప్రయత్నించి ఈశ్వరుడికి పార్వతికి వివాహం జరిపించారు. వివాహం అయితే జరిగింది. ఎన్ని రోజులకో కుమారజననం కాదు, వారిద్దరికీ ఎక్కడో రహస్యంగా విహరిస్తున్నారు. ఎక్కడ విహరిస్తున్నారో ఏమి చేస్తున్నారో రహస్యంగా కనిపెట్టి రమ్మనమని అగ్నిదేవుని పంపించారు దేవతలు. అప్పుడే అసలు తతంగం అంతా బయటపడిపోయింది. శివతేజం పార్వతీ శరీరంలో ప్రవేశించే బదులు నేల మీద పడిపోయింది. నేల ఆ తేజాన్ని భరించలేదు కాబట్టి నువ్వే ధరించవు, ఆ వీర్యాన్ని ధరించమని పార్వతి అగ్నిని శపించింది. కణకణమంటే అగ్నికే ఆ శివాగ్నిని భరించడం చేతకాక గంగలో విడిచిపెట్టేశాడు. గంగకు కూడా తట్టుకోలేక చేతకాక ఒడ్డున ఉన్న శరవణం అంటే గడ్డి దుబ్బలు, శరవణం అంటే రెల్లు దుబ్బలు, ఆ రెల్లు దుబ్బల మీద వదిలింది. అవి పదునైనటువంటి అంచులున్నటువంటి దర్భపోచలు కావటం వలన దర్భగడ్డి, ఆ దర్భగడ్డి కావటం వలన ఆ శివశక్తి 6 ఖండాలైంది. కృత్తికలు సప్త ఋషులు భార్యలు ఆకారాలు దాల్చి ఆ ఆరింటిని ధరించారు వాళ్ళు. సప్త ఋషులు భార్యలు అంటే 7 మంది కావాలి కదూ, అంటే ఆ కృత్తికలు అందరి రూపాన్ని ధరించగలిగారు. కానీ వశిష్ఠ మహాముని భార్య అరుంధతి రూపం ధరించలేకపోయింది. అందుకే 6 రూపాలే అయ్యాయి. ఆ విధంగా కుమారస్వామి అగ్నిభవుడు అంటే అగ్నికి పుట్టాడు అని, గాంగేయుడు అంటే గంగచే ధరించబడ్డాడు కాబట్టి, శరవణభవుడు అంటే శరవణంలో పుట్టాడు కాబట్టి, కృత్తివాసుడు లేదా కార్తీకుడు కృత్తికలు వహించారు కనుక కార్తికేయుడని కూడా అంటారు. షాన్మాతురుడు అంటే 6 మంది తల్లులు కనుక, షణ్ముఖుడు షడాననుడు అంటే 6 ముఖాలు వాడు కాబట్టి ఇన్ని పేర్లతో పిలువబడ్డాడు. తరువాత పెరిగి పెద్దయి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, పితామహ నాయనా, నువ్వు బ్రహ్మవి కాబట్టి నాకు బ్రాహ్మణ్య స్వరూపం అంటే పరబ్రహ్మం గురించి తెలుసుకోవాలని తెలియజేయవా అని అడిగాడు. అందుకు తండ్రి, నీ తండ్రి సదాశివుడే సమర్థుడు నాయనా అని బ్రహ్మ అంటే కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి అడిగాడు. ఈశ్వరుడికి పరంబ్రహ్మ స్వరూపాన్ని తెలియదని కాదు, తన కుమారుడి తాలూకా ప్రజ్ఞా ప్రతిభాలోకాలన్నీ అంటే ప్రతిభ లోకాలన్నింటికీ తెలియాలనే ఉద్దేశంతో చమత్కారంగా, కుమార, పరమాత్మ పరంబ్రహ్మ స్వరూపం కంటే అంటే ఏమిటి, ఈ వీటి తత్వం ఏమిటి అసలు అని అడిగాడు. వెంటనే కుమారస్వామి తన తండ్రి అయినటువంటి శివుడికే గురువై పరంబ్రహ్మ స్వరూప వివేచనమంతా కూడా అరటిపండు ఒలిచి చేత పెట్టినట్లు వివరించాడు. ఇక్కడ తండ్రి ఏమో శిష్యుడయ్యాడు, కొడుకేమో గురుస్థానం వహించాడు.
అయితే ఈశ్వరుడికి గురువు మాదిరి పాఠం చెప్పడం వల్ల శివగురువు అని పేరు ప్రసిద్ధికి ఎక్కాడు. అతి రహస్యమైనటువంటి గుహ్యమైనటువంటి పరమాత్మ విచార చర్చ మహావిజ్ఞానిలా తెలుసుకున్నందున గుహుడు అని పేరు కలిగింది. ఆ దేవుడి తాలూకా వివేక జ్ఞానాల్ని ప్రశంసించినటువంటి తల్లిదండ్రులు దేవతలు అందరూ, మహానుభావ, నువ్వు నిజంగా బ్రహ్మణ్యమూర్తివి, ఆ బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడివి కాబట్టి సుబ్రహ్మణ్యమూర్తివి, బ్రహ్మజ్ఞాన వివేకము బాగా తెలిసిన వాడివి, కలిగిన వాడివి, వేనోళ్ల పొగిడిన అంతమంది పొగిడారు. బ్రహ్మణ్యం కాబట్టి సుబ్రహ్మణ్యం అయ్యాడు. అప్పటి నుంచి చతుర్దశ భువనాల్లో కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిగా వెలుగొందాడు, కీర్తి ప్రతిష్టలు పొందాడు. అది అయితే మరొక ఇతిహాసం ఉన్నది. ఏమిటది ఐతిహ్యం? కుమారస్వామి తల్లి అయినటువంటి పార్వతీ కడుపున జన్మించలేదు. ఏ రీతిగా రూపుదిద్దుకున్నాడో మనం ఇప్పుడే తెలుసుకున్నాం. అయితే పార్వతీనందుడు అనే ప్రసిద్ధి నిజానికి పార్వతీ కడుపున జన్మించకపోయినా అతడు శివపార్వతుల కొడుకే. విచిత్రం ఏమిటి అంటే సతీదేవిగా వినాయకుడిని తన కడుపును కనలేదా తల్లి? పార్వతీదేవిగా కుమారుని తన గర్భవసాన జన్మించలేదు. అదే దైవలీల. అయినప్పటికీ ఇరువురు ఇద్దరు కూడా పార్వతీ నందనులే. కుమారస్వామి పార్వతీ కడుపును ఎందుకు జన్మించలేదు? దానికి ఒక ఐతిహ్యం ఉన్నది. కారణం మనం ఇప్పుడు తెలుసుకుందాం. 108 ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. సకల ప్రపంచం నేర్చుకోవలసినటువంటి వేదాంతమంతా ఇందులోనే ఉంది. ఎవరెవరో ఎక్కడి వారో ఏదేదో వేదాంతం పేర చాలా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది పాశ్చాత్య వేదాంత వాసనతో పాశ్చాత్య వేదాంత వాసనతో ఈ ఏమిటి వేదాంతం అని దాన్ని పొగుడుతూ ఉంటారు. ఇది ఒక రకమైన ఎవరి ప్రజ్ఞ వాళ్ళది, మనం ఏమి చెయ్యలేము. ఇక్కడ సమస్త ప్రపంచ వేదాంతానికి మాతృస్థానమైనటువంటి ఈ 108 ఉపనిషత్తులే. వీటిలో చాందోగ్యోపనిషత్తు అని ఒక శృతి విభాగం ఉంది. ఇందులో కుమారస్వామి బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనత్కుమారుని అవతారమే అని ఒక వివరణ ఉన్నది. ఈ సనత్కుమారుడు బ్రహ్మమానస పుత్రుడు నిత్య బాల స్వరూపులైనటువంటి సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనే నలుగురులో ఒక్కడే. వీళ్ళ వలనే మహావిష్ణు అవతార కథ కొంచెం ముందుకు సాగిన వైనం కూడా భాగవతం మనకు తెలుపుతున్నది. ఈ సనత్కుమారుడు తపస్సులో ఉంటూ ఉండగా సత్యస్వరూపులైనటువంటి శివపార్వతులిద్దరూ సాక్షాత్కరించి వరం కోరుకోమంటే మీరిచ్చేదేమిటి, మీరు కోరండి, నేనే వరం ఇస్తాను అన్నాడట సనత్కుమారుడు. చూడండి ఎలాగుందో. వరం కోరుకోమంటే మీరు ఇచ్చేదేమిటుంది, మీరే కోరండి అన్నట్ట. ఇది మనకి అతని తపో అహంకారం కనిపిస్తున్నది ఇక్కడ. కానీ అది సరికాదు. శివుడు సత్స్వరూపుడు, పార్వతి చిత్స్వరూపం. ఇక్కడ పరమవాక్యం ఏమిటంటే సచ్చిత్ ఆనందం, సచ్చిదానందం. ఆ ఆనంద స్వరూపుడే కుమారుడు. మరి ఈయనకి ఈయన కలిసే మార్గమే ఎలాగ వచ్చింది ఇక్కడ? దీనికి ఈ సచ్చిత్తానందంతో మనకి ఇక్కడ ఎలా వచ్చింది ఈ అహంకార ప్రదర్శనం? అంతేగాని వేరు కాదు ఇక్కడ. అంతా నువ్వు నాకు కొడుకుగా జన్మించు అని అడిగాడు వరం శివుడు. పార్వతి మౌనంగా మందహాసంతో ఇద్దరిని చూస్తూ నిలబడిందంతే. పరమశివ, నువ్వే వరమడిగావు కాబట్టి నేను ఈ పార్వతీ గర్భాన కాకుండా నీలోనే జన్మిస్తాను అని వరాన్ని అనుగ్రహించాడు సనత్కుమారుడు. అది అసలు కారణం. శివతేజం పార్వతీ గర్భంలో ప్రవేశించే బదులు అవాంతరం వలన అగ్నిగర్భం చేరడం, గంగలో చేరడం, అలా కుమారస్వామి జన్మ జరిగింది. ఆ తరువాత కూడా తారకుడిని సంహరించే నిమిత్తం అవసరమైనటువంటి తపోబలం సంపాదించాలని దండకాననంలో ఘోర తపస్సు చేస్తూ ఉంటే అతని శరీరం అంతా కూడా కప్పేసే విధంగా భయంకరమైనటువంటి పుట్ట ఏర్పడింది. పుట్టలో పాములు తిరగడం సహజమే కదూ. ఆ రకంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి నాగరూపం చిత్రించబడిందని ఒక ఐతిహ్యం. గర్గిముఖి అనే రాక్షసి ఆ ప్రాంతాల్లో సాధుజనులు హింసిస్తూ ఉండగా శివభక్తుడైనటువంటి నత్కీరుడు ఆ పెనుపుట్టిలో స్వామి ఉన్నాడని గ్రహించి ఆ స్వామి ప్రసన్నుడయ్యే వరకు ఆ పుట్ట ఎదుట ఒంటికాలు మీద తపస్సు చేసి కుమారస్వామి వారిని ప్రసన్నం చేసుకుని గర్గిముఖి బాధలు దాన్ని తీర్చమని వేడుకున్నాడు. కుమారస్వామి అసుర సంహార యజ్ఞంలో మొదటిగా విజయకథగా ఆ రాక్షసిని ఆమె అనుచరగణాన్ని తుదముట్టించి ఆ ప్రాంత ఋషులని, మునుల్ని, సాధుజనుల్ని వాళ్ళకి రక్షణ శాంతిని కలిగించాడు. రాక్షసి ప్రధాన అనుచరుడైనటువంటి వీరమల్లాసురుడు అనే మరొక రాక్షసుడు ఆ రాక్షసి సంహార వార్తను జీర్ణించుకోలేక ఒక బాలుడ ఆ అసుర సంహారం చేయగల మునగాడ అనే అహంతో, ఉద్రేకంతో, ఆక్రోశంతో కుమారస్వామి మీదకి దండెత్తడానికి వచ్చాడు. అవలేలగా వీరమల్లాసురుని యుద్ధభూమిలో వధించి ఈ సువిశాల వన ప్రాంతాన్ని చూసి ఇక ఈ ప్రశాంత అరణ్య ప్రాంతం అంతా కూడా తన తపస్సుకు బాగుంటుంది అని నిశ్చయించుకుని అక్కడే మరొక విజన ప్రదేశంలో తపస్సు చేయడానికి ఉపక్రమించాడు. మల్లాసురుని వధించినటువంటి ప్రాంతం కాబట్టి ఇది మల్లాసుర ప్రాంతం అని ప్రజల చేత పిలువబడినటువంటి ఆ ప్రాంతమే జన వ్యవహారంలో మల్లాంగా ఈనాడు వ్యవహరించబడుతోంది. ఈ మల్లాం కూడా సుప్రసిద్ధ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంగా ఖ్యాతికెక్కింది. ఇది సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం అవడానికి ఒక జనశ్రుత కథ ప్రచారంలో ఉన్నది. కుమారస్వామి తపస్సు చేస్తున్నాడు అనుకున్నాం. ఇక్కడ కూడా స్వామి మీద బ్రహ్మాండమైనటువంటి పుట్ట పెరిగింది. ఆ ప్రాంతానికి ఒకనాడు పాండ్యరాజు ఒకడు వేటకు వస్తే ఆ పెరిగిన పుట్ట మీద ఏపుగా పెరిగినటువంటి లావైన వెదుళ్ల పొద చూసినటువంటి రాజుకి తన పల్లకీలకి అనువైనటువంటి వెదురు బొంగులివే అని వాటిని నరికి తీసుకురండి అని సైనికులను ఆజ్ఞాపించాడు. సైనికులు గొడ్డలతో ఆ వెదుళ్ళని నరుకుతున్నప్పుడు జారెడు వేట్లు పుట్టపై పడి అక్కడ నుండి నెత్తురు రావడం, అంటే నెత్తురు ఎప్పుడైతే బయటికి వచ్చిందో సైనికులు భయపడి పరిగెత్తిపోయి రాజుకి ఆ విషయం చెప్పారు.
పాండ్యరాజు కూడా ఎందుకో భయపడిపోయి కలవరపడిపోయి ఏమి చేయాలో తోచక ఆ రాత్రికి అక్కడే అడవిలో మౌనవ్రతం ఉపవాస నియమం పూని దైవధ్యానంలో గుడారంలో నిద్రించాడు. బాగా నిద్రపట్టినటువంటి రాజుకు ఒక కల వచ్చింది. ఈ కలలో సుబ్రహ్మణ్య స్వామి కనిపించి పుట్టలో తన తాలూకా ఉనికిని తెలియజేసి జరిగిన అవకారక అంటే ఈ ప్రాయశ్చిత్తానికి అంటే జరిగినటువంటి ఈ దుర్ఘటనకి అతని వలన కావచ్చు, అతని తాలూకా ఆదేశాను వలనే వీళ్ళు సైనికులు చేశారు. కానీ అది యాదృచ్ఛికంగా జరిగింది, అందులో ఉంటుంది అని పాండ్యరాజు ఊహించలేదు. కానీ అది యాదృచ్ఛికంగా జరిగినటువంటి విషయం. దానికి బాధపడుతూ తపన పడడం వలన దానికి ప్రాయశ్చిత్తంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏం చేశాడు, స్వప్నంలో తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని భక్తులకు కొంగు బంగారమై తానే నేను వెలుస్తాను అని ఆనతనిచ్చాడు. అంటే ఆజ్ఞ వాగ్దానం చేసి అదృశ్యమైపోయాడు. తెల్లవారేసరికి తన పురోహితులను రప్పించి విషయాన్ని వివరించి వెంటనే ఒక శుభముహూర్తంలో ఆ మల్లాం ప్రాంతంలోని పుట్టస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. అప్పటి నుంచి మల్లాం సుబ్రహ్మణ్య స్వామిగా క్షేత్రంగా విరాజిల్లుతున్నది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి పుట్టలో స్వామిగా, పుట్టలో అనగానే నాగస్వరూప స్వామిగా పూజలు అందుకునే దైవమయ్యాడు, దైవస్వరూపుడయ్యాడు. ఇంకో ఇతిహాసం. తారకాసుర సంహారం తర్వాత కైలాసంలో విజయోత్సవాలు జరుపుకుంటూ ఉంటున్నారు ప్రమదులు. ఆ కుమార విజయోత్సవానికి దేవతలంతమంది వచ్చారు. ఋషులు మునులు వాళ్ళ వాళ్ళ ధర్మపత్నులతో కూడా వచ్చి ఆనందాలు పంచుకుంటూ ఉన్న సందర్భంలో కుమారస్వామి దేవతా భామినులను ఋషిపత్నుల్ని విలాసంగా పరికిస్తూ చూస్తూ అతని తల్లి పార్వతి కూడా గమనించింది. తన కుమారుడి చూపులో ఒక వెలికితనం ఉన్నది, తనకి బాధపడిపోయింది. వెంటనే, నాయనా కుమార, ఆ ఋషిపత్నుల్లో నీ తల్లిని చూడలేవా? ఆ ఋషులందరూ నీకు పితృ సమానులు కారా అని మందలించింది. ఒక్క క్షణంలో తనకు కలిగినటువంటి మనోవికారాన్ని గ్రహించాడు కుమారస్వామి. బ్రహ్మజ్ఞానాన్ని తండ్రికి తెలిపినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనిపించుకున్న తనలో ఈ సాధారణ వికారం కలగడమేమిటి? ఇది తప్పు కాదా? పాపం కాదా? ఈ పాపం తనలో మచ్చగా ఉండగా తాను సుబ్రహ్మణ్యుడు ఎలా అవుతాడు అని వితర్కించుకున్నటువంటి మరుక్షణంలోనే ఆ పాప పరిహారం కోసం వెంటనే తల్లి తాలూకా అనుమతి తీసుకుని దక్షిణ తీరంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో అరణ్యంలో మోపిదేవి అనే చోట ఘోర తపస్సుకి సిద్ధమైపోయాడు. కనీ విని ఎరుగని రీతిలో అతనిపై పుట్ట పెరిగిపోయింది. వింతగా కొత్తగా ఏర్పడినటువంటి ఆ పెనుపుట్టని దైవలీలగా భావించి ఆ ప్రాంతం జనం అంతా కూడా తండోపతండాలుగా పుట్టపూజ చేయడం మొదలుపెట్టారు. ఆ పుట్టలో ఆ ఆదిశేషుని అపరావతారమే గొప్ప సర్పదేవత ఉందని విశ్వాసంతో పాలు పోయడం, ఫలాలు సమర్పించడం, ఇటువంటి వివిధ రకాల పూజలు చేస్తూ ఉండడం వలన మానవుల విశ్వాసాన్ని వమ్ము చేయకూడదనే తలంపుతో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపమునే భక్తుల్ని సాక్షాత్కరించి వారి తాలూకా మొక్కులను స్వీకరిస్తూ వస్తున్నాడు. నాటి నుండి మోపిదేవి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా క్షేత్రంగా కీర్తిగాంచింది. సుబ్రహ్మణ్య స్వామి నాగరూపంలో పూజలు అందుకునే ఆచారానికి కారణం తెలిపినటువంటి జనశ్రుత కథ ఇది. ఈ మల్లా మోపిదేవి కథలు మనకి నాగపూజ ప్రాముఖ్యాన్ని శివకుమారుడైనటువంటి కుమారస్వామి సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి అవతారమని చాటి చెప్పే వైనాన్ని స్పష్టంగా తెలుస్తోంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఎందుకు అవతరించాడు అనే సందేహం ఇప్పటికీ నివృత్తి అయ్యి ఉంటుంది అందరికీ. మల్లా మోపిదేవి క్షేత్ర స్థల పురాణాల వల్ల దేశంలో ఎక్కడ పెద్ద పుట్ట కనిపించినా అక్కడ నాగపూజ జరిగే ఆనవాయితీ, ఆ నాగపూజ కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అన్నటువంటి విశ్వాసంతో తెలిపే ఆనవాయితీ ఈనాడు మనం చాలా సందర్భాల్లో చాలా ప్రదేశాలలో మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం వెళ్ళబోయే తెలుసుకోబోయే కొత్తూరు సుబ్బారాయుడు తాలూకా స్థల పురాణం పూర్తిగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మల్లాంగాని మోపిదేవి క్షేత్రాలకి భిన్నంగా ఉంటుంది. ఇది మనం రేపు మూడవ రోజు పూర్తిగా మనం కొత్తూరు సుబ్బారాయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి మనం తెలుసుకుందాం. అయ్యా, ఇవాళకి ఇక్కడికి సంపూర్ణం.